అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని దాదాపు పదిహేను వందల ఎకరాల్లోనే అక్రమ చేపల చెరువుల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. ఈ చేపల చెరువులు పెంపకందారులందరూ కూడా ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి తూర్పుగోదావరి, కృష్ణా, గుంటూరు, గుడివాడ చెందినటువంటి వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి రైతుల దగ్గర భూములు కారు చౌకగా లీజులు తీసుకుని ఇక్కడ చేపల చెరువులు తవ్వి చేపల పెంపకాన్ని చేపడతా ఉన్నారు. ఒకటి ప్రధానంగా చూసినప్పుడు ఇక్కడ రైవాడ రిజర్వేర్ అనేటువంటిది అనువుగా ఉంది. రైవాడ రిజర్వేర్ నీళ్లు వాడుకొని ఇక్కడ పెంపకాన్ని చేస్తూ ఉన్నారు. రెండవది చేపల చెరువు చేపల పెంపకం కోసం ఇక్కడ ప్రధానంగా చూసినప్పుడు పశుమాంసం, చికెను వ్యర్థాలతోని ఈరోజు చేస్తారు. చచ్చిపోయిన గొర్రెలు, మేకలు వేసి వాళ్ళు పెంపకం వంటి చేస్తుంటారు. దాని గ్రోత్ రావడం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. లాభాల కోసం అర్జించి చేస్తుంటారు తప్ప ప్రజల ప్రాణాలతోనే ఈరోజు లెక్కలేదు. ఈరోజు బ్రాండెక్స్, ఇతర పెద్ద పెద్ద హోటళ్ళకు సంబంధించినటువంటి వేస్ట్ పదార్థాలని క్యాంటీన్ల నుంచి ఇక్కడ తీసుకొచ్చి చేపల చెరువులకు వేయడం, కుళ్ళిపోయిన గుడ్లు వేయడం, ఇటువంటివన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా చూసినప్పుడు ఇది అత్యంత ప్రమాదం. ప్రజలకి తింటే క్యాన్సర్ వచ్చి చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీనిపైన ఇప్పటికే అధికారులకు అనేక సార్లు ఫిర్యాదులు చేశాం. అందుకని అధికారులు పట్టించుకునేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. ఈరోజు మామూలు కక్కుర్తిపడి పూర్తిగా ఈరోజు అమ్ముడుపోయేటటువంటి పరిస్థితి అధికారులు కనిపిస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు బహిర్గతంగానే, ఈరోజు విచ్చలవిడిగానే బరి తెగించి ఈ చేపల చెరువులు పెంపకం జరుగుతూ ఉంది. అందుకని దీని మీద ప్రధానంగా చూసినప్పుడు ఈ చేపల చెరువులు జిల్లా కలెక్టర్ గారే స్వయానా వచ్చి పరిశీలన చేసి ఈ చేపల చెరువుల మీద పూర్తిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అనుమతులు లేని చేపల చెరువులు పూర్తిగా డిస్మెంటల్ చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా అధికారులు, ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.